పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పవిత్రాత్మ దేవుని సహవాసం ఈ వాక్యము వింటున్నటువంటి మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో ఒక సహోదరుడు, ఒక విశ్వాసి అడిగినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, ఆ ప్రశ్న కథోలిక సంఘము బలహీన పడిపోతుంది అని ఒక ప్రశ్న అడిగాడు. ఎందుకు బలహీన పడుతుంది అంటే, మీ సంఘములో రక్షణ లేదు, మీ సంఘములో జీవము లేదు అని అనటం జరిగింది. నేను ఆ సహోదరుడికి చెప్పినటువంటి సమాధానం బైబిల్ ప్రకారం నుండి, కథోలిక సంఘం స్వయంగా యేసు ప్రభువారు స్థాపించిన సంఘం. మత్తయి శుభవార్తలో 16వ అధ్యాయములో 18వ వచనాన్ని నుండి మనము గమనించినట్లయితే, అక్కడ యేసు ప్రభువారు పేతురు గారితో పలికినటువంటి మాటలు చూద్దాం. 16వ అధ్యాయము 18వ వచనము నుండి, నీవు పేతురు, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మిస్తావు, నరక శక్తులు దీనిని జయింపజాలవు. యేసు ప్రభువారు పేతురు గారిని ఒక రాయిగా, సంఘానికి రాయిగా స్థాపించారు. ఆ రాతి మీద నా సంఘాన్ని నిర్మిస్తామని పలికావు. అయితే యేసు ప్రభు వారి దగ్గర నుండి అధికారము పొందుకున్నటువంటి పేతురు స్థాపించిన సంఘమే ఈ కథోలిక సంఘం. అయితే ప్రభు అంటున్నారు, ఈ సంఘాన్ని నరక శక్తులు జయింపజాలవు అని అన్నారు. సో కాబట్టి కథోలిక సంఘాన్ని నరక శక్తులు ఎన్నో ఉంటాయి. ఆ నరక శక్తులు ఏవి కూడా ఈ కథోలిక సంఘాన్ని జయించలేవు, ఓడించలేవు, నాశనం చేయలేవు, శిథిలము చేయలేవు అని వాక్యం పలుకుతుంది. అయితే తర్వాత వచనం, నేను మీకు పరలోక రాజ్యపు తాళపు చెవుడిచ్చాడు. కథోలిక సంఘాన్ని స్థాపించినటువంటి పేతురు గారికి యేసు ప్రభు ఇచ్చిన తాళం పరలోక తాళం, భూలోక తాళం కాదు, పరలోక తాళం. ఎందుకు ఇచ్చారు ఆ పరలోక తాళం? భూలోకమందు నువ్వు దేనిని బంధించవో అది పరలోకమందును బంధింపబడును. చూడండి దేవుని బిడ్డలారా, పేతురు గారి స్థాపించినటువంటి సంఘం కథోలిక సంఘం, ఆయనకి పరలోక రాజ్యపు తాళాలు ఇచ్చాడు. ఇక్కడ పేతురు గారు ఎవరైతే విప్పుతారో వాళ్ళే పరలోకంలోకి వెళ్తారు. ఇక్కడ ఎవరైతే బంధిస్తారో వారే పరలోకంలో బంధింపబడతారు. అంటే దాని అర్థం ఏంటి?
పేతురు గారి పర్మిషన్ లేకుండా, పేతురు గారి ప్రమేయం లేకుండా ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరు అని పరలోక రాజ్యపు తాళాలని యేసు ప్రభు వారు స్వయంగా పేతురు గారికి ఇచ్చారు. మరి పేతురు గారు పరలోక రాజ్య తాళాలు పొందుకున్న వ్యక్తి, పేతురు గారు ప్రభు అధికారాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి, పేతురు గారు మరి దేవుని ఆలోచన ప్రకారముగా స్థాపించిన సంఘం. ఈ సంఘము నాశనం చేయటం ఎవరి సాధ్యము కాదు. ఇది దైవ స్థాపితమైన సంఘం. అది కాదు, మన వాక్యంలో చాలాసార్లు నేను ఇటీవల కాలంలో చెప్పాను. మత్తయి శుభవార్త 18:18లో ఇహపరములందు నాకు సర్వాధికారం ఇవ్వబడింది, ఆ అధికారాన్ని మీకు ఇస్తున్నా. అనగా తండ్రి దేవుడు కుమారుడైన యేసయ్యకి ఇచ్చిన అధికారం శిష్యులకు ఇచ్చారు. అంటే శిష్యులలో తండ్రి అధికారం ఉంది, కుమారుడి అధికారం కూడా ఉంది. మరి మార్కు శుభవార్త 16వ అధ్యాయం 15, 16 వచనాలలో మీరు ప్రపంచమంతటా తిరగండి, సకల జాతి జనులకు సువార్తను బోధించండి, విశ్వసించి బాప్తిజం పొందిన వారు రక్షింపబడతారు. ఇక్కడ జ్ఞానస్నానం ఇచ్చే అధికారం కూడా యేసు ప్రభు ఇచ్చారు. యోహాను శుభవార్త 20వ అధ్యాయం 21, 22లో ఇదిగో నా తండ్రి అధికారం ఇస్తున్నా, నా తండ్రి నన్ను పంపినట్టుగా నేను మేము పంపుతున్నాను, నా ఆత్మను మీ మీదకు ఊదుతున్నాను. ఆ తర్వాత అంటారు, ఎవరి పాపాలైతే మీరు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయని వాక్యంలో పలుకుతుంది. మనం ఇంకా చూస్తే అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, ఇదిగో మీరు సకల జాతి జనులకు ప్రపంచ నలుమూలల వెళ్ళండి, దేవుని వాక్యాన్ని బోధించండి అని పలుకుతున్నారు. 8వ వచనం, పవిత్రాత్మ మీ పైకి వచ్చును, మీరు శక్తిని పొందుదురు, కనుక మీరు యెరూషలేము, యూదయ, సమరయ, సీమల అంతటా భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉండండి అని పలుకుతున్నారు. ఇదంతా యేసు ప్రభు వారు శిష్యులకు ఇచ్చిన అధికారం. ఇంకా మీకు తెలియాలంటే మత్తయి శుభవార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు వారు 12 మంది శిష్యులను పంపుతూ వారికి ఇచ్చిన అధికారం చూస్తాం. ఇంకా తెలియాలంటే లూకా శుభవార్తలో 10వ అధ్యాయం చూస్తే 72 సేవకులను పంపిస్తూ, శిష్యులను పంపిస్తూ వాళ్ళకి ఇచ్చిన అధికారం కూడా చూస్తాం. ఇది ఇప్పటి వరకు నేను చెప్పిందంతా ఒకటి, తండ్రి యేసు ప్రభు వారు తన అధికారాన్ని, తన శక్తిని, తన బలమును, తన జ్ఞానాన్ని శిష్యులకి ఇచ్చారు. ఆ అధికారముతోటి, ఆ శక్తితోటి, ఆ ఆత్మతోటి, ఆ జ్ఞానముతోటి పేతురు గారు 12 మంది అపోస్తులు సంఘాన్ని స్థాపించారు. 12 మంది అపోస్తులు స్థాపించిన సంఘమే ఈ కథోలిక సంఘం. అయితే వినండి, యేసు ప్రభు వారు ఏమన్నారో చూద్దామా? వినండి జాగ్రత్తగా దేవుని బిడ్డలారా.
ఈ కథోలిక సంఘాను మరి ఏం బలహీన పడటానికి కారణం ఏంటో చూద్దామా? లూకా శుభవార్త 10వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. చూడండి దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం 17వ యేసు ప్రభు పలుకుతున్నారు. 72 తిరిగి వచ్చి, ప్రభు మీ పేరిట కూడా మాకు పిశాచాలు లోబడుతున్నావని చెప్పారు. అందుకే యేసయ్య ఏమన్నాడు తెలుసా? సైతాను ఆకాశము నుండి మెరుపు వలె పడిపోవుటను నేను చూచి తిని. సైతానట ఆకాశము నుండట మెరుపు వలె కింద పడిపోయిందట. సో ఈ మెరుపు వలె కింద పడిన ఈ సాతానుగాడే ఈ కథోలిక సంఘాన్ని నాశనం చేయటానికి, బలహీనపరచటానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? నరక శక్తులు దీనిని జయించటం సాధ్యము కాదు అని అన్నారు. ఇంకా చూస్తే దర్శన గ్రంథంలో 12వ అధ్యాయంలో 7వ వచనంలో ఏముందో చూద్దాము ప్రియమైన దేవుని బిడ్డలారా. దర్శన గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం నుండి, అంతటా దైవలోకమున యుద్ధము ప్రారంభమయ్యెను. మిఖాయేలు అతని తోటి దేవదూతలు ఆ సర్పముతో యుద్ధము చేసిరి. ఆ సర్పము దాని దూతలు వారిని ఎదిరించి పోరాడిరి. కానీ ఆ సర్పము దాని దూతలు ఓడిపోయారు. సాతానుగాడు మిఖాయేలు చేతిలో ఓడిపోయాడు. కనుక వారు దివి నుండి వెలుపలకు పడద్రోయబడిరి. ఆకాశము నుండి కింద పడిన సాతానుడు ఆ వెలుగే ఈ సర్పము దాని దూతలు. ఆ భయంకర సర్పము బయటకు గెంటి వేయబడెను. ఆ సర్పము మనకి సుపరిచితమైనదే. ఆ సర్పము ఎవరో తెలుసా? పిశాచము. ఆ సర్పము ఎవరో తెలుసా? సాతాను అను నామములు కలిగిన ఈ సర్పమే లోకమంతటిని మోసగించింది, మోసం చేస్తూనే ఉన్నది. అతడు అతని దూతలు భువికి నెట్టబడిరి. మనము లూకా శుభవార్తలో 10:18లో చూసాం, ఒక నక్షత్రం కిందకు త్రోసివేయబడింది. ఇప్పుడు దర్శన గ్రంథంలో 12లో చూసాం, మిఖాయేలుకి సాతాను దూతలకు మధ్య యుద్ధం జరిగింది. సాతాను దూతలు ఓడిపోయారు. దేవుడు వారిని భూలోకానికి గెంటేశారు అని పలుకుతున్నారు. ఈ భూలోకానికి గెంటి వేసి సాతానులాగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ సాతానులాగా ప్రజల విశ్వాసాన్ని తలక్రిందులు చేస్తూ ఉన్నదే ఈ సాతాను. మరి సాతాను ఎవరి రూపంలో ఉంది, ఎట్లా ఉందంటే నేనే క్రీస్తుని అని చెప్పుకుంటుంది.
నేనే క్రీస్తును అని చెప్పుకుంటుంది. మత్తయి శుభవార్త 24వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. బైబిల్ గ్రంథం ఉన్నవారు తెరిచి చూద్దాం దేవుని బిడ్డలారా. 24:5. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తును అని చెప్పుకుంటున్నారు. నేనే క్రీస్తును అని ఎందరినో మోసగిస్తారు. వినండి, ఈ రోజున మన మధ్యలోకి సాతానుడు ఆ చుక్క, ఆ నక్షత్రం, భూమిలోకి గెంటి వేయబడిన ఈ నక్షత్రం ఎవరని చెబుతుందంటే నేనే క్రీస్తుని అని చెబుతుంది. క్రీస్తుని అని చెప్పి మోసం చేస్తుంది ప్రజలని. నేనే లోక రక్షకుడిని అని చెప్పి మోసం చేస్తుంది. చిన్న ఉదాహరణ చెబుతా. పేతురు గారు సాతాను గారిని గర్జించే సింహంలా చూపిస్తున్నారు. యేసు ప్రభు వారు యూదా గోత్రపు సింహంలా చూస్తున్నారు. యేసు ప్రభు వారు యూదా గోత్రపు సింహంలాగే ఉన్నారు. సాతానుడు గర్జించే సింహంలాగే ఉన్నారు. మరి వీటిద్దరి మధ్యలో వ్యత్యాసం చూపించేది ఎలా? ఆలోచన చేయండి. నిన్ను రక్షించువాడే నీ రక్షకుడు. నిన్ను పరలోకానికి చేర్చేవాడే యూదా గోత్రపు సింహం. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. నా ద్వారా తప్ప, యూదా గోత్రపు సింహము ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరికి పోలేరు. కనుక ఎవరైతే నిన్ను పరలోకానికి చేరుస్తారో, ఎవరైతే నీకు పరలోకానికి మార్గం అవుతారో అతడే యూదా గోత్రపు సింహం. ఇదిగో సాతాను గర్జించే సింహంలాగా ఉంటుందన్నారు. ఇంకొక ఉదాహరణ చెబుతాను చూడండి. ఆది కాండములో సాతానుడి పావులాగా చూపించారు. కొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభు వారు ఏమన్నారు? మీరు పాము వలె మెలకువ కలిగి ఉండండి. అక్కడ పాముని సాతానుతో పోల్చాడు, ఇక్కడ పాముని మెలకువ కలిగి ఉండండి అన్నారు. చూడండి దేవుని బిడ్డలారా, కన్ఫ్యూజ్ అనేది ఎప్పుడు మనం కోరకూడదు. పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో అది సాతానుడు సర్పము ద్వారా మాట్లాడారు. ఇక్కడ యేసు ప్రభు వారు సర్పమును దేంతో పోలుస్తున్నాడు? సాతానుతో పోల్చటం లేదు, మెలకువ కలిగిన జంతువుతో పోలుస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? గర్జించే సింహంలాగా సాతానుడు వస్తున్నాడు. పాముకి చెవులు ఉండవు, అలికిడిని బట్టి వెళ్ళిపోతుంది తప్పించుకొని. అదే విధంగా మనము కూడా మెలకువ కలిగిన జంతువులా ఉండాలని పోల్చారే కానీ ఇక్కడ సాతానుడు పాము కాదు. ఈ విధంగా బైబిల్ గ్రంథములో చాలా ఉన్నాయి. అక్కడ మోషే కర్ర పాములాగా మారిపోయింది. ఫరో రాజు మాంత్రికుల కర్రలు కూడా పాములాగే మారిపోయాయి. ఇందులో ఎవరు ప్రజలు నమ్మించాలి ఎవరంటే మోషే కర్ర మాత్రమే అద్భుతాలు చేసింది.
సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది. మోషే కర్ర మాత్రమే అదుగో ఆ రాతి నుండి నీరు వచ్చేలాగా చేసింది. ఆ మోషే కర్ర మాత్రమే ఇజ్రాయేలు ప్రజలని బానిసత్వము నుండి కనాను దేశానికి నడిపించింది. అంటే దాని అర్థం నిన్ను రక్షించువాడు నిజమైన క్రీస్తు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే వాగ్దాన దేశం, పాలు తేనెల దేశం ప్రవహించే దేశానికి చేరారో, అలాగా పరలోక రాజ్యానికి చేర్చేవాడే నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రీస్తు. సారీ అండి, క్రైస్తవుడు అన్నాను, నిజమైన క్రీస్తు. కనుక దేవుని బిడ్డలారా, సాతానుగాడు ఒక చుక్కలాగా భూలోకానికి నెట్టివేయబడ్డాడు. సాతానుగాడు తన దూతలతో భూలోకమంతా పరిపాలించంటాడు. నేనే క్రీస్తుని, నేనే క్రీస్తుని, నేనే క్రీస్తుని, మేమే గొప్ప అని అంటున్నాడండి. గమనించండి విశ్వాసులారా, ఈ మధ్య సేవకులు ఎక్కువైపోయారు, బోధకులు ఎక్కువైపోయారు. వీరిలో నిజమైన క్రీస్తు ఎవరో మీరే గమనించండి. మనము బైబిల్లో రెండు వాక్యాలు చూద్దాం. ఏంటివంటే ఆ బైబిల్లో రెండు వాక్యాలు రోమీయులకు రాసినటువంటి లేఖలో 16వ అధ్యాయంలో మరి ఉన్నటువంటి గుణాలు చూద్దాము దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా. 16వ అధ్యాయాన్ని మనం చూద్దాం. 16వ అధ్యాయం 17వ వచనం. సోదరులారా, నేను మిమ్మలను ఇట్లా అర్థిస్తున్నాను, చీలికలు పుట్టించే వారిని గూర్చి, సంఘాలలో చీలికలు పుట్టించే వారిని గూర్చి, అది ఏ సంఘమైనా కానీ, లూథరన్ సంఘం కావచ్చు, పెంతుకోస్తు కావచ్చు, ఆర్థోడాక్స్ కావచ్చు, ఏ సంఘమైనా కానీ సంఘములో చీలికలు పుట్టించేవారు, కథోలిక సంఘం కావచ్చు, చీలికలు పుట్టించే వారిని గూర్చియు, ప్రజల విశ్వాసాన్ని తలక్రిందులు చేసేవారిని గూర్చియు, ఆ సంఘంలో రక్షణ లేదు, ఈ సంఘంలో రక్షణ లేదు, ఆ సంఘం కరెక్ట్ కాదు, ఈ సంఘం కరెక్ట్ కాదు, అది సత్యం కాదు, ఇది సత్యం కాదు అని చెప్పేవారిని గూర్చియు, మీ విశ్వాసమును తలక్రిందులు చేసేవారిని గూర్చి జాగ్రత్త పడండి. ఇదిగో అబద్ధపు క్రీస్తులు వచ్చారు. విశ్వాసాన్ని తలక్రిందులు చేసేవాళ్ళు కూడా వచ్చారు. అట్టివారు మీరు పొందు ఉపదేశమునకు విరుద్ధంగా ఉంటారు. ఈ రోజున కథోలిక సంఘానికి విరుద్ధంగా అనేక మంది అనేక విధాలుగా బోధిస్తున్నారు. వారికి దూరంగా ఉండండి. ఎలయనా అట్టివారు తమ పొట్టకే గాని మన ప్రభువుకో క్రీస్తు, అట్టివారు తమ పొట్టలకే గాని మన ప్రభువగు క్రీస్తుకు సేవ చేయువారు కాదు.
చూడండి, అబద్ధపు క్రీస్తులు వస్తున్నారు, మేమే క్రీస్తు అని చెబుతున్నారు. ఇట్టివారు క్రీస్తుకు సేవ చేయువారు కాదు, మన విశ్వాసాన్ని తలక్రిందులు చేయువారు, సంఘములో చీలికలు పుట్టించువారు, పొట్ట కోసం కూటిని సంపాదించుకునేవారు, లోక సంపాదన కోసం ఆరాటపడేవారు, పేరు ప్రఖ్యాతల కోసం ఆరాటపడేవాళ్ళు, పొగడ్తల కోసం ఆరాటపడేవాళ్ళు, పాపాన్ని కప్పిపెట్టేవాళ్ళు, పాపాన్ని దాచిపెట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ. పొగడ్తల ద్వారా అమాయకుల మనస్సులను వారు మోసగిస్తున్నారు. విశ్వాసులారా, ఈరోజున చూడండి, ప్రియ విశ్వాసులారా, ఒక చిన్న విషయం మిమ్మల్ని అడుగుతా. ఒకప్పుడు కథోలిక సంఘాన్ని విమర్శించేవాడు. ఈ రోజున ఒక సంఘం ఇంకొక సంఘాన్ని, ఒక కాపరి ఇంకొక కాపరిని విమర్శించుకోవటం ఎక్కువైపోతుంది. ఒకరిని ఒకరు మోసాలు చేసుకోవటం ఎక్కువైపోతుంది. ఇక్కడ నష్టపోతుంది ఎవరంటే విశ్వాసులే. ఎక్కడికి వెళ్ళాలో తెలియటలా, ఏ ప్రార్థన చేయాలో తెలియటలా, ఏం చేయాలో అర్థం కావటం లేదు. సో కాబట్టి ప్రభు పేతురు గారు ఏమంటున్నారు చూడండి జాగ్రత్తగా, 18వ వచనం, రోమీలు 16:18లో, ఏలైనా అట్టి వారు పొట్టలకే గాని మన ప్రభువగు క్రీస్తుకు సేవ చేయువారు కాదు. మంచి మాటల ద్వారా, పొగడ్తల ద్వారా అమాయకుల మనసులను మోసగిస్తున్నారు. నిన్ను పొగిడేవాడిని నమ్మగాక, ప్రభు వాక్యం పలుకుతుంది, ఆ నమ్మగాక. మీ విధేయతను గూర్చి అందరూ వినియే ఉన్నారు కనుక నేను మిమ్ము గూర్చి సంతోషిస్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మన మధ్యలోకి ఆల్రెడీ యాంటీ క్రైస్టులు వచ్చేశారు. నేనే క్రీస్తునని చెప్పుకునే వాళ్ళు వచ్చారు. సంఘాల్లో చీలికలు పుట్టిస్తున్నారు, సంఘాల్లో గొడవలు పెడుతున్నారు, ఒక కాపరి ఇంకో కాపరిని దూషిస్తున్నారు, ఒక కాపరి ఇంకో కాపరిని తిడుతున్నారు. ఈగోయిజంతో, గర్వముతో, నేనే గొప్ప, నేనే మంచోణ్ణి, నేనే బుద్ధిమంతుణ్ణి, నేనే తెలివికల్లావాణ్ణి, అంతా నాకే తెలుసు అని అనుకొని సంఘ కాపరులు గొడవలు పడిపోతున్నారు. యాంటీ క్రైస్ట్ మన మధ్యలోకి వచ్చారు సేవకులారా. సాతాను రూపంలో మనలోనే ఉన్నాడు. వినండి జాగ్రత్తగా, విని మనం అందరం కూడా జాగ్రత్త పడాలి, హృదయ పరివర్తన చెందాలి. అందుకే యేసు ప్రభు వారు మత్తయి శుభవార్తలో 7వ అధ్యాయంలో 15వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ యేసు ప్రభు వారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే 7వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాము. 15వ వచనం, కపట ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడు, వారు లోపల క్రూరమైన తోడేళ్లై ఉండి గొర్రెల చర్మము కప్పుకొని మీ యొద్దకు వస్తారు.
పైకేమో గొర్రెల చర్మం, లోపలేమో తోడేలు మనస్తత్వం. తోడేలు మనస్తత్వం క్రూరమైన మనస్తత్వం. తగ్గింపుతనం ఉండదు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు, నేర్చుకోవాలని ఆశ ఉండదు, 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన ఉండదు, మంచి మార్గంలో నడిపించాలన్న ఆలోచన ఉండదు. అందుకే పైకేమో గొర్రెల తోలు కప్పుకున్నారు, లోపల తోడేలు. ఇలాంటి స్వభావం కలిగిన వాడు కపట ప్రవక్తలు, కపట బోధకులు, కపట వేషధారులు. యేసు ప్రభు అయితే సున్నం కొట్టిన సమాధులని కూడా అన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సహోదరుడికి నేను చెప్పిన మాట ఇదే. ఏం చెప్పాను? సోదరా, కథోలిక సంఘం అనేది యేసు ప్రభు వారు స్థాపించిన సంఘం. అయితే ఈ సంఘాన్ని నరక శక్తులు జయింపజాలవు అని యేసు ప్రభు వారే చెప్పారు. దీనిని నాశనం చేయటం కోసం ఒక వేగు చుక్క భూలోకానికి గింటి వేయబడింది. ఈ వేగు చుక్క సాతాను. ఈ సాతాను అబద్ధ క్రీస్తులు వలె నేనే క్రీస్తును అని చెప్పుకుంటూ వచ్చారు. వచ్చినటువంటి వారు సంఘాలను చేస్తున్నారు, పొట్ట కోసం సంపాదించుకుంటున్నారు, పొట్ట కూటి కోసం సంపాదించుకుంటున్నారు, ఎదుటి వారికి మాయ మాటలు చెబుతున్నారు, ఎదుటి వారిని పొగుడుతున్నారు. బయటికేమో గొర్రెల తోలు కప్పుకున్నారు, లోపలేమో తోడేళ్ళలాగా ఉన్నారు. ఇలా సాతానుడు వచ్చి విశ్వాసుల విశ్వాసాన్ని తలక్రిందులు చేస్తుందే కానీ కథోలిక సంఘములో ఆ పునాది రాయిని కదిలించటం కూడా దానికి సాధ్యము కాదు అని చెప్పటం జరిగింది. అప్పుడు లోతైన విషయం తెలుసుకున్న ఆ సోదరుడు విశ్వసించి, దేవుని బిడ్డలారా, మరి కథోలిక సంఘంలో కూడా రక్షణ ఉన్నది అని నమ్మాడు. దేవుని బిడ్డలారా, బాప్తిజం పొందారు. రోజున మన మధ్యలో కూడా వస్తున్నారు అబద్ధపు బోధకులు, అబద్ధపు సేవకులు, కపట ప్రవక్తలు, కపట సేవకులు వస్తున్నారు. వాళ్ళ విషయం జాగ్రత్తగా విద్దాం. వాళ్ళు బోధించేది సత్యమా కాదా తెలియాలంటే బైబిల్ ఆధారంగా చేసుకుందాం. వాళ్ళు బోధించేది సత్యమా కాదా తెలియాలంటే పవిత్రాత్మ దేవుణ్ణి అడుగుదాం. వాళ్ళు బోధించేది నిజమా కాదా తెలియాలంటే సత్యస్వరూపి యొక్క ఆత్మను అడుగుదాం. సత్యములో ప్రతిష్ఠించుకుందాం. సత్యం అనే సంఘానికి వెళదాం. సత్యం అనే క్రీస్తుని చేరదాం. సత్యం అనే పరలోక రాజ్యానికి చేరదాం. అలాంటి శక్తి దేవుడు దయచేయమని ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.